Respected Collector Madam, respected Honorable Minister Sir, Shri Durgesh Sir, and respected MLA Sir.
Cafeterias అది పెట్టడం అనేది ఒక ప్రాజెక్ట్ సార్. మనకి రోడ్ వెళ్తున్నప్పుడు మనకి రైట్ సైడ్, వస్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్.
కొంచెం ఇంకా జూమ్ సార్. ఇట్లాంటి రూట్ వేయాలనేది ఒక 4 ఫీట్ వరకు భయపడక్కర్లా, ఎవరి నర్సరీ దగ్గర వాళ్ళు గేట్ పెట్టుకోవచ్చు అని చెప్పాం. వాళ్ళు సాయంత్రం చెప్పారు సార్, వాళ్ళకి కొంత వేకెంట్ ప్లాట్ ఉంది అక్కడ. సో అక్కడ స్టేయింగ్ కూడా అవకాశం ఉంటుంది సార్. ఇంకా ఎస్.
రైట్, మా జర్నీ ఈవినింగ్ టైం చూస్తూనే వాళ్ళు బోటింగ్ చేయడానికి కూడా ఉంది కాబట్టి మనకి వీలైనంత ఏమైనా కేబుల్ కార్స్ అలాంటిది పెట్టుకొని అది మన డిపార్ట్మెంట్ నుంచి. డ్రైన్స్ మీద చాలా వరకు ఎంక్రోచ్మెంట్స్ అవి ఉన్నాయి. అక్కడ విలేజెస్ అందరూ కూడా. ఫిఫ్త్ పాయింట్ అంటే మన దగ్గర ఏదైతే 2.5 ఎకరాస్ ల్యాండ్ ఉందో సార్, దానికి క్యాఫిటేరియా, అట్లానే మనం ఒక ఫంక్షన్ హాల్ ఆర్టిస్టిక్గా, ఈస్థెటిక్గా మనం కొంచెం స్టాల్స్ని డిజైన్ చేసుకోండి సార్. అక్కడ ప్లాంట్స్ వస్తుంది sir. This will be the area view sir. So ఇలాంటి వ్యూలో మనకి కేబుల్ కార్ ఉంటే చాలా బాగుంటుంది. ఏదైతే చూడడానికి బాగుంటాయో అలాంటి ప్లాంట్స్ పెట్టుకుంటూ వాళ్ళు సహకార మీటింగ్లో కొన్ని ముందుకు వచ్చాయి sir. Especially young generation structure logistics కూడా కన్స్ట్రక్ట్ చేయాలి.
పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు, డైనమిక్ కలెక్టర్ శ్రీమతి ప్రశాంతి గారు, డిఆర్ఓ గారు, వారికి కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్టర్ గారికి మనందరి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు. కారణం ఏంటంటే, ఒక మంచి ఐడియాని కన్సీవ్ చేసి దాన్ని రాబోయే రోజుల్లో అమలు చేయడానికి వీలుగా మంచి ప్రణాళిక రచించినందుకు వారికి మనందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. రాగానే ఒక డెవలప్మెంట్ ఒక పక్కన, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ ఒక పక్కన, ఇవన్నీ కూడా బాగా చేస్తున్నారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలు బాగా ముందు నడుపుదాం అనేటువంటి ఆలోచన చేస్తూ, ఈ ప్రాంతానికి ప్రపంచవ్యాప్తంగా పేరు తీసుకొచ్చినటువంటి రంగంలో మీ నర్సరీ రంగం ప్రధానమైనటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేయాలి. పర్యాటకుల్ని కేవలం భారతదేశం నుంచి మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల నుంచి ఆకర్షించినటువంటి ప్రధానమైన రంగం ఈ ప్రాంతానికి సంబంధించి మీ నర్సరీ రంగం మాత్రమే. ముఖ్యంగా కడియం నర్సరీ అనేటప్పటికీ అందరూ కూడా చాలా ఇష్టపడేటువంటి ప్రాంతం.
ఇక్కడ కొన్ని సాలియంట్ ఫీచర్స్ దీనికి సంబంధించి పెద్దలు బుచ్చయ్య చౌదరి గారికి అన్ని విషయాలు సమగ్రమైనటువంటి అవగాహన ఉంది కాబట్టి వారు చెప్పారు. కలెక్టర్ గారు డీటెయిల్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇక్కడ నాకు తెలిసినంత వరకు 90% మంది నర్సరీ రైతులు నష్టాల్లో ఉన్నారు. బ్యాంకుల్లో అప్పులు తీసుకొచ్చి అవి కట్టలేనటువంటి పరిస్థితుల్లో కొన్ని నర్సరీలు, కొన్ని పేర్లు ఉన్నటువంటి నర్సరీలు మాత్రమే బాగా మనుగడ సాగిస్తున్నాయి తప్పితే మిగతావి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అలాంటి సమయంలో ఒక పక్కన మీ నర్సరీ రంగాన్ని కాపాడుకుంటూనే మరో పక్కన వేరే దారుల్లో కూడా మనం ఆదాయాన్ని సమకూర్చుకునేటువంటి విధానాన్ని కూడా ఆలోచించాలి. నాకు తెలిసి చాలామంది ఈ ప్రాంతంలో నర్సరీలను చూడడానికి వచ్చేవాళ్ళు కొనటం కంటే కూడా చూడడానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. కొనడం అనేది కొంతమేరకే ఉంది, చాలామందికి చూసి ఆనందించాలనేటువంటి ఆలోచన ఎక్కువ మందిలో ఉంటుంది. అటువంటి సందర్భంలో అలా చూడాలి అనిపించేటువంటి వాళ్ళ ఆలోచనని క్యాష్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం అమ్మకం ద్వారానే డబ్బులు రావు. పర్యాటకంగా దీన్ని అభివృద్ధి చేయగలిగితే, ఇప్పుడు కలెక్టర్ గారి ప్రజెంటేషన్ ప్రకారం ఏవైతే మనం దీన్ని ఒక టూరిజం ప్లేస్గా తయారు చేయగలిగితే, అక్కడ కెఫెటేరియా పెట్టడం, లేకపోతే ఒక రిసార్ట్స్ ఏర్పాటు చేసుకోవడం, దాంతోపాటు దాన్ని కంప్లీట్గా టూరిజం స్పాట్గా తయారు చేస్తే మీకు కొంత సపోర్టింగ్ ఎకానమీ డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. నర్సరీలతో పాటు సపోర్టింగ్గా మీకు ఈ ఎకానమీని డెవలప్ చేసుకునే అవసరం. దాంతోపాటు ఒక ముఖ్యమైనది ఏంటంటే మా పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా సెంటర్ ఫర్ ఎన్వైరన్మెంట్ ఎడ్యుకేషన్ అనేటువంటిది దేశంలో ఉంది. వాడు సౌత్లో కూడా బెంగళూరులో ఉంది వాళ్ళకి. దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ బొటానికల్ గార్డెన్స్ ఏవైతే ఉన్నాయో బెంగళూరులో బొటానికల్ గార్డెన్స్ ఉంటాయి, వాటిలోకి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని ఎక్కువగా ఎక్స్పోజ్ చేస్తారు. ఎందువల్లంటే నేచర్ లవింగ్ అనేటువంటిది పిల్లలకి చిన్నప్పటి నుంచి డెవలప్ అవ్వాలి. అటువంటివి ఇక్కడ మనకి ఇది కానీ మనం బెటర్ టూరిజంగా తయారు చేయగలిగితే తప్పనిసరిగా పిల్లల్లో కూడా ఆ రకమైనటువంటిది ఇవ్వగలుగుతాం. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయం, కొంత ఈ నర్సరీలు ఎక్స్పోజ్ అవడం విషయంలో ఇందాక బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్లుగా ఎక్స్పోజ్ అవడం అనేది అంత ఎక్కువగా జరగట్లేదు.
ఈ ప్రాజెక్ట్ గురించి బ్రీఫ్గా చెప్పాలంటే సార్, కడియము అనేది is well known for nurseries sir. As an average మనకి మంత్ మేము జనరల్ స్టాటిస్టిక్స్ తీసుకుంటేనే 80,000 ఫుట్ ఫాల్ అనేది ఉంది సార్. 80,000 ఫుట్ ఫాల్ కూడా వాళ్ళు 100 రూపీస్ కానీ ఖర్చు పెట్టించగలిగితే sir, like in terms of coffee or something, మనకి 80,000 into 80 crores sir. If it is 1,000 and we can see the business involve there sir. So already ప్రతి ఏరియాలో కూడా ఏదైతే జాగ్రఫికల్గా మనకి రికగ్నిషన్ వస్తుందో సార్, దా రిలేటెడ్ టూరిజంకి మనకి ఎక్కువ స్కోప్ ఉంటుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ మనకి coffee plantation in Coorg, Coorg tourism అంతా కూడా కాఫీ ప్లాంటేషన్స్లో ఉంది సార్. అలానే ఊటీ టూరిజం అంతా కూడా టీ ప్లాంటేషన్స్లో ఉంది. అంతే రికగ్నిషన్ ఉన్న ఇంకొక ఏరియా మన కడియం నర్సరీస్. సో ఇప్పటి వరకు అది హైవేకి అడ్జసెంట్గా ఉండడం ఒక అడ్వాంటేజ్, అలానే గోదావరికి దగ్గరలో ఉండడం అనేది ఒక అడ్వాంటేజ్ సార్. దీనివల్ల ఆన్ the వేలో వెళ్తున్న వాళ్ళందరూ చూస్తున్నారు, అది ఇష్టపడుతున్నారు, ప్లాంట్స్ కూడా కొనుక్కొని వెళ్తున్నారు సార్. దానిని ఒక 1 hour or 2 hours స్టేని మనం వన్ డే స్టేగా కానీ మార్చగలిగితే the whole economy will boost up sir. దానికి ఇనీషియల్గా మనం తీసుకున్న ఒక స్టెప్ ఏంటంటే, ఇప్పుడు వరకు for example Lakshmi Ganapathi nursery, otherwise some వేమగిరిలో ఉన్న నర్సరీ, సమ్ XYZ బాగుంది అని వెళ్తున్నారు సార్. యాక్చువల్గా అన్ని నర్సరీస్ కూడా చూడగలిగేటట్టుగా మనం చేయగలిగితే, మన నర్సరీస్లో ఉన్న డిఫరెంట్ వెరైటీస్ ఆర్నమెంటల్ ప్లాంట్స్ కానీ, బొన్సాయిస్ కానీ, ఆర్ ఆర్కిడ్స్ కానీ, ఆర్ అట్లానే మనకి ఫ్రూట్ ప్లాంటేషన్ కానీ అన్ని జోన్స్ నుంచి కూడా చూడగలిగితే not only that exposure, అదే యంగ్ జనరేషన్లో ఒక ఎంతోజియాజం అండ్ సైంటిఫిక్ స్టడీకి కూడా మనము ఎక్స్ప్లోర్ చేయడానికి అవకాశం ఉంటుంది sir. So it is a visit to the nurseries. అది అంతా కూడా గ్రీన్ బెల్ట్గానే ఉంటుంది కాబట్టి దానిని కొంచెం ఫెసిలిటేట్ చేయడానికి nursery to nursery link provide చేయడం సార్. అలానే వాళ్ళు నడిచే వే ఏదైతే ఉందో అదంతా చాలా బ్యూటిఫుల్గా ఉన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెక్స్ట్ స్లైడ్కి వెళ్తారా? ఫ్లవర్.
అప్పులకి వడ్డీలకి సరిపోతా ఉన్నాయి. ఉత్పత్తి ఎక్కువైంది, అమ్మకాలు తగ్గినాయి. ఇతర ప్రాంతాల్లో కూడా నర్సరీలు వచ్చాయి. ఢిల్లీ కానీ పూనా కానీ తెలంగాణలో కూడా నర్సరీలు వస్తూ ఉన్నాయి. కాంపిటీషన్ తట్టుకోవాల్సిన పరిస్థితి కూడా ఉత్పన్నం అవుతుంది. దానికోసం మనం ఏదైతే టూరిజం ప్యాకేజ్ లాగా ఎలా తీర్చిదిద్దాలనే దాని మీద సోదరులు కూడా ఉన్నారు కనుక, మంత్రిగా ఉన్నారు, మనకు అడ్వాంటేజ్ అది. మేము గతంలోనే ప్రపోజ్ చేసిన ఒకటి పిచ్చుకలంకని టూరిజం కేంద్రంగా హబ్గా తీర్చిదిద్దాలని ట్రై చేసాం. చాలాసార్లు ప్రయత్నం చేశా కానీ not materialize for various reasons. Government మారటం, మళ్ళీ పట్టించుకోకపోవడం అలాగా. ఇప్పుడు శాండ్ ఫిల్లింగ్ చేసి FSL level పెంచాము. దాన్ని ముంపు ప్రాంతం కాకుండా చేసాం. ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ వచ్చాక ముంపు బాధ ఉండదు, కంట్రోల్ ఫ్లడ్ ఉంటుంది కనుక. అదొక ఎత్తు అయితే, ఈ కాలువలో మనకి ఈస్టర్న్ కెనాల్ దాదాపుగా 9 నెలలు రన్నింగ్లో ఉంటుంది. మ్యాక్సిమం 1 month 2 months నేను ఆపుతారు. ఎండాకాలం వచ్చేటప్పటికి రెండో పంట, మనకు రెండు పంటలు ఉన్నాయి కనుక ఎక్కువ రోజులు నీళ్లు ఉంటాయి. ఒక నెల 2 నెలలు మనకు ఆపుతారు నాకు తెలిసినంత వరకు కూడా. దాన్ని మనం బోట్ హౌసెస్ గతంలో ఏదైతే కేరళలో చూసి వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన ప్రపోజల్లో బోట్ హౌస్ మేమన్నా అంటే ప్రయత్నం చేసాం, వర్కౌట్ చేసాం, ఆగిపోయినప్పుడు ఆ కాలువ రెండు పక్కల కూడా మొత్తం క్లీన్ చేసి క్లీన్ ఏరియాగా మార్చుకొని కొంచెం హద్దులన్నీ కూడా గ్రీనరీగా మార్చి నర్సరీ యాజమాన్యాల సహకారంతో దాన్ని గ్రీన్ బెల్ట్గా మార్చుకుంటూ జెట్టి కావాలి. ధవళేశ్వరం పాత గెస్ట్ హౌస్ ప్రాంతాల్లో ఒక జట్టి కావాలి. జట్టి నుంచి బోట్లో వెళ్ళిపోయి మన కడియపు లంక దగ్గర ఒక జట్టి కట్టుకొని అక్కడికి వెళ్ళాక రిసీవ్ చేసుకుంటాం మనం. చాలా చోట్ల ఇతర దేశాలు ఏంటంటే టూరిస్టులు వచ్చినప్పుడు వాళ్ళకు ఒక పూల దండేసి ఒక కొబ్బరి బొండేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అక్కడ హవాయి దీవులకి వెళ్తారు, అక్కడ ఏం లేదు, ఒక దండేసి కొబ్బరి బొండం ఇచ్చేసి వేసి అయిపోతారు. మనం కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి ఒక కాన్సెప్ట్ బిల్డప్ చేస్తే ఆ టూరిజం డెవలప్మెంట్లో వస్తుంది. అక్కడ నుంచి బ్యాటరీ ఆపరేటెడ్ ఏదైనా సరే, ఇప్పుడు మీరు ఏదైతే పాత్ వేలు చేద్దామో బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ వెళ్ళేలాగా ఉండాలి. చాలామంది దూరం నడవలేరు, ఏదో పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, పెద్దలు పిల్లలు కూడా వస్తారు. బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ మార్గాలు ఉండాలి. వెహికల్ కాలం మారిపోతుంది కనుక ఆ రకంగా చేయగలిగితే బెటర్. కడియానికి మనం ఫేస్ లిఫ్ట్ చేస్తాం, కడియపులంకకి ఫేస్ లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉందమ్మా. అందుకనే మొన్న నిన్న కూడా ఇవాళ కూడా మాట్లాడాం. అక్కడ ఆ చెరువుని కూడా బండ్ రైజ్ చేసి ఆ డ్రైన్ అంతా మార్చేసి ముందు, ఎందుకంటే ముఖద్వారం అదే కనుక వచ్చే వాళ్ళకి ఆ ముఖద్వారం బాగా చేయాలి. నిన్న మన వాళ్ళు కూడా అడిగాను, టెంపుల్ కూడా పైకి తీసేద్దాం, ఆ పొల ప్రాంతానికి రోడ్డు ఎత్తు చేస్తున్నాం కనుక ఆ టెంపుల్ కూడా తీసి ఇమీడియట్గా పైకి తీసుకురాగలిగితే ఆ ప్రాంతం కొంత వర్కౌట్ చేయొచ్చు.
అండ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఈరోజు టూరిజం కడియపులంకని ఒక మోడల్ డెస్టినేషన్గా మార్చడానికి మన డైనమిక్ కలెక్టర్ గారు కొన్ని ప్లాన్స్, సజెషన్స్ ఇచ్చారు. దాన్ని ఆనరబుల్ మినిస్టర్ గారి దగ్గర, ఆనరబుల్ ఎమ్మెల్యే గారి దగ్గర పెట్టి కొన్ని అప్రూవల్స్ తీసుకుని దీన్ని ముందుకు వెళ్ళి దీన్ని ఒక రూపు చేయాలని, వారి యొక్క దిశ నిర్దేశం తీసుకోవాలని ఈ ఇనిషియల్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇందులో ఒక రెండు మూడు ముఖ్య ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటి, కలెక్టర్ మేడం ప్రపోజ్ చేసింది ఏంటంటే కడియపులంక నర్సరీలోంచి వాక్వే, ఇది ఒక బ్యూటిఫుల్ థాట్. అది మనం హైవే నుంచి వెళ్ళిపోతూ నర్సరీస్ చూస్తూ ఒక్కో నర్సరీలోంచి వెళ్ళి మొక్కలు తీసుకుని బయటకు వచ్చేయడం చిన్నప్పటి నుంచి తెలిసిందే. కానీ అన్ని నర్సరీల్లోంచి ఒక వాక్వే చక్కగా ఫామ్ చేయాలి, ఆ మధ్యలో క్యాఫ్టీరియాలు ఉండాలి, చక్కటి రెస్టారెంట్స్ ఉండాలి, దీన్ని బాగా ఎక్స్పాండ్ చేయాలి, ఒక ఈ డెస్టినేషన్ బాగా డెవలప్ చేయాలనేది మేడం యొక్క ఇంటెన్షన్. సో దాని మీద మేము కొంత రఫ్ వర్క్ చేయడం జరిగింది. రెండవది, కడియపులంక గుండా ఒక కెనాల్ వెళ్తుంది. ఆ కెనాల్లోంచి బోటింగ్ చేస్తూ కడియపులంక నర్సరీస్ తాలూకు ఆ బ్యూటిఫికేషన్ అంతా కూడా కెనాల్ బండి మీద చేసి ఆ బ్యూటీని కూడా టూరిస్టులకు చూపించాలనేది మేడం విజన్. మూడవది, మనకి కడియపులంకలో 2.60 ఎక్స్టెంట్ ఉంది. అక్కడ ఒక చక్కటి ఎకో పార్క్ను డెవలప్ చేసి అది కూడా ఒక డెస్టినేషన్ పాయింట్ కింద మార్చాలని, ఈ మూడు కలిపి డెవలప్ చేస్తే డెఫినెట్లీ కడియపులంక అనేది మామూలుగా మనం రోడ్డు మీద ఆపి మొక్కలు కొనుక్కునే ప్లేస్లా కాకుండా ఈ రాజమండ్రి సరౌండింగ్లో ఒక బ్యూటిఫుల్, ఒక వండర్ఫుల్ డెస్టినేషన్ కింద మారుతుంది అనేది మేడం యొక్క ఉద్దేశం.